రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి haryana కర్నాల్ నుంచి ధరంవీర్ dairyfarm వాళ్ళు మనకి వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గరే కనబడుతున్నాయి కదా, ఇప్పుడైతే ఇవైతే వరంగల్కి అయితే లోడ్ అవుతున్నాయని చెప్పారండి. పది గేదెలు అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు వరంగల్ జిల్లా తెలంగాణకైతే లోడ్ అవుతున్నాయని చెప్పారు. ఒకసారి పాసిబుల్ ఉంటే అయితే నేను కూడా అక్కడికి వెళ్ళి అయితే లోడ్ అయితే మనకి ఈ వీక్లో అయితే చేరుకుంటుందని చెప్పారంటే నిన్నైతే లోడ్ ఎక్కించారని చెప్పారు. ఈ వీక్లో సండే కానీ మండే కానీ అక్కడికైతే చేరుకుంటుందని చెప్పారు. దిగినాక ఎట్లా ఉంటాయి ఏంటి అని ఒకసారి అయితే నేను వీడియో కూడా చేయడానికి అయితే నేను ప్రయత్నిస్తాను. ఇక్కడ వీళ్ళ దగ్గరకు వచ్చేసి మనకైతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వీళ్ళ ఫామ్లో అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. పాల విషయానికి వస్తే పద్నాలుగు లీటర్ల నుంచి పద్దెనిమిది ఇరవై లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదండి. మీరైతే గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, తెలంగాణ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలుస్తూనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ధరంవీర్ dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరిగిందండి. వీళ్ళ ఫామ్లో అయితే పాలు చెక్ చేసుకోండి. పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే పాలు అయితే కంపల్సరీగా కూడా ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం సాయంత్రం కూడా చెక్ చేసుకోండి. అట్లాగే ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకైతే చెప్పడం జరిగిందండి. ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉంటాయంట, మిల్కింగ్ బఫెలోస్ ఉంటాయంట, రెండు కూడా ఉంటాయంట. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో కాల్ చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే కాల్ చేయమని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. రైతు అయితే ఇక్కడైతే కొనుగోలు చేసి అయితే లోడ్ అయితే ఎక్కించే ముందు అయితే తనైతే వెళ్ళిపోయారంట. వరంగల్ జిల్లా నుంచి అయితే రైతు అయితే వచ్చి కొనుగోలు చేయడం జరిగింది. అక్కడికైతే నేనైతే వెళ్ళైతే మన వీడియో అయితే మనం తీయడానికి అయితే ట్రై చేస్తానండి. ఇక రేట్ల విషయానికి వస్తే లక్ష రూపాయల నుంచి అయితే లక్ష నలభై లక్ష యాభై అయితే రేట్లు అయితే పడ్డాయని చెప్పారండి. ఇక్కడికి మన ఈ పది గేదెలకు కానీ మనకైతే లక్ష నుంచి అయితే లక్ష నలభై లక్ష యాభై లక్ష డెబ్బై కూడా పడ్డాయంటండి. ట్వంటీ లీటర్స్ milk కెపాసిటీ గల గేదె కూడా వీళ్ళ ఇక్కడ వీళ్ళు తీసుకునే దాంట్లో ఉందంటే ఎయిటీన్ చూపించారంట వాళ్ళు. మీరే పాలు పిండుకొని చూసుకోవచ్చండి, అక్కడ ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. వర్కర్ కూడా కాదు, మీరే పాలు పిండుకొని కూడా చూసుకోవచ్చండి. అలాగే ప్రెగ్నెంట్ బఫెలోస్ విషయానికి వస్తే అక్కడ మీరు తీసుకునేటప్పుడు అయితే ప్రెగ్నెంట్ చేయించుకోవాలి. అక్కడ డాక్టర్ అయితే అవైలబుల్ ఉంటారు. అక్కడ వాళ్ళు మూడు నెలల సూడి నాలుగు నెలల సూడి కూడా ఉంటాయంట. మీరైతే చూ చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఒక వీడియో కూడా తీసుకోండి టెస్ట్ చేసేటప్పుడు, ఎందుకంటే మనకి క్లారిటీ ఉంటుంది కాబట్టి. ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాత మీరు బేరం మాట్లాడుకోండి. వాళ్ళు చెప్పినట్లయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. రెండో ఈత మూడో ఈత గేదెలు అయితే ఎక్కువగా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పి మనకైతే చెప్పడం జరిగింది. ఎండాకాలం కాబట్టి ఎక్కడైనా కూడా రేట్లు అనేది కొంచెం ఎక్కువనే అయ్యాయి. మీరైతే మాట్లాడుకోండి, రేట్లు అయితే ఫిక్స్ ఏముండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందని మనకైతే ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. అక్కడైతే మీరు ఢిల్లీ వరకు వెళ్తే వాళ్ళైతే పికప్ చేసుకుంటామని చెప్పారండి. haryana కి అయితే వాళ్ళైతే తీసుకెళ్తారన్నారు. అట్లాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది ధరంవీర్ dairyfarm అయితే చేస్తామని కూడా మనకి చెప్పడం జరిగిందండి. పది గేదెలు అయితే తొమ్మిది నుంచి పది గేదెలు అయితే లోడెక్కిస్తామని చెప్పారు లారీలో మాత్రం. ఉదయం అంతా రెస్ట్ ఉంటుందండి. వాళ్ళ వాళ్ళ పాయింట్స్ ఉంటాయి, ఒక ఐదు పాయింట్స్ అయితే ఉంటాయండి hyderabad దగ్గరికి అయితే. వాళ్ళ పాయింట్స్ దగ్గర అయితే ఉదయం అంతా రెస్ట్ ఉంటాయి, నైట్ మొత్తం జర్నీ ఉంటుందండి. మీరైతే ఆ లారీతో పాటు కూడా ఒకరికైతే రావడానికి అయితే ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది. చూసుకోండి, వాళ్ళకి దానా కానీ మెడిసిన్స్ కానీ అన్నీ కూడా ఆ లారీతో పాటు అయితే వాళ్ళైతే పంపిస్తామని కూడా మనకి చెప్పడం జరిగింది. మీరు ఒకవేళ ఉంటే మాత్రం ఆ లారీతో పాటు వస్తే మాత్రం ఒక గేదెని దించేటప్పుడు కానీ ఎక్కించేటప్పుడు కానీ మనం జాగ్రత్తగా తీసి దించడం కానీ ఎక్కించడం కానీ మనం చేయొచ్చు. కాబట్టి ఎవరైనా వర్కర్ని కూడా పక్కన తీసుకునేలా వర్కర్నన్నా కూడా మీరు ఆ లారీతో పాటు అయితే పంపించినా కూడా ఎలాంటి ఇబ్బంది లేదని కూడా వాళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనకి లోడ్ వెళ్తుంది కాబట్టి లోడ్ లారీలు అయితే వెళ్తుంటాయి వస్తుంటాయి కాబట్టి ఇప్పుడైతే కొంచెం తక్కువనే ఉంటాయి సీజన్ మనకి. సరే అయితే మీరు అక్కడ మాట్లాడుకోండి ఎంత ఏంటి అని ఒకసారి అయితే నాకైతే చెప్పలేదు ఇంకా. వాళ్ళైతే మీరు డైరెక్ట్ అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు డైరెక్ట్ మాట్లాడుకోండి. టైటిల్ నెంబర్ ఉందండి, వీడియో మీద టైటిల్ నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.